Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రొడక్షన్స్ క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మొత్తానికి బాలుకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి మేనమామ షాక్ లో బాలు. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు రోహిణి మేనమామగా వచ్చిన మటన్ కొట్టే మల్లేష్ నిజంగానే మటన్ కొట్టేవాడు అని చెప్పేసాడు బాలుకి అడ్డంగా దొరికిపోనున్నాడా? ఒకవేళ ఈ నిజం గనక బయటపడితే బాలు ఏం చేయబోతున్నాడు? అసలు ఈ సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. మొత్తానికి సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రోహిణి వాళ్ళ మేనమామ మొత్తానికి ఆ గ్రామానికి రావడంతో ప్రభావతి చాలా సంతోషిస్తుంది. ఆయనకు సకల మర్యాదలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంటుంది. ఇక ఇప్పటికీ ఆ జూనియర్ ఆర్టిస్ట్ మలేషియా మేనమామగా నటించాల్సింది పోయి తన నిజ జీవితం మటన్ కొట్టే మల్లేష్ లాగానే ప్రవర్తిస్తాడు. ఇంట్లో వాళ్ళు తనపై ప్రశ్నల వర్షం కురిపించడంతో ఏం చేయాలో తెలియక తనకు తోచింది చెప్తూ రోహిణిని టెన్షన్ పెడుతూ ఉంటాడు. ఇక ఉగాది పండుగ రావడంతో సుశీలమ్మ వంటలన్నీ చేయాలని ప్రభావతిని మాత్రమే ఆదేశిస్తుంది. దీంతో ప్రభావతి వంటలన్నింటి కూడా తానే చేసేందుకు ఒప్పుకుంటుంది. ఇక ఇద్దరు కోడళ్ళు రోహిణి, శృతి కూడా కూరగాయలు తరిమేందుకు సహకరిస్తారు. ఇక రవి కూడా వచ్చి శృతికి కూరగాయలు తరమంలో రాకపోవడంతో తను సహకరిస్తానని చెప్పేసి అంటాడు. ఆ మాటలు విన్న మనోజ్ తీరా పని చేయి, అదిగో అదే కదా నీ పని అని చెప్పేసి అంటూ ఎగతాళి చేస్తాడు. ఇక దాంతో రవికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. నాకు కనీసం కూరగాయలు తరలమైనా నా జాబ్ ఉంది, నీకేం జాబ్ చేస్తున్నావు, నీకు ఎలాంటిది కూడా లేదు అని చెప్పేసి అంటూ నిలదీస్తాడు. దీంతో మనోజ్ అయితే తన మొహాన్ని నేల వైపు చూపిస్తాడు. దాంతో ప్రభావతి అయితే తొందరలోనే జాబ్ వస్తుందిలే నా కొడుక్కి, కాకపోతే రోహిణి వాళ్ళ మేనమామ ముందు ఇలా తక్కువ చేసిన నా కొడుకు గురించి బయట పెట్టొద్దు అని చెప్పేసి అంటూ అందరినీ కూడా వేడుకుంటుంది. ఇక సత్యం అయితే కొబ్బరి ముక్కలు తురుముతూ ఉంటే అతని వద్దకు వెళ్ళి కొబ్బరి ముక్కలు తురుముతున్నారేంటి అని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తాడైతే మాణిక్యం. మన ఇంట్లో మనం పని చేసుకుంటే తప్పేముండదని చెప్పేసి అంటూ సత్యం అయితే వదిలిస్తాడు. అంతేలేండి, ఇంతకు మీరు అసలు ఇంతకు ముందు మీరేం పని చేస్తారని చెప్పేసి మేనమామగా నటిస్తున్న మాణిక్యం అయితే అడుగుతాడు. డ్రైవర్ అని చెప్పేసి సమాధానం ఇస్తాడు. ఓహో డ్రైవర్ అని చెప్పేసి అంటూ కాస్త తక్కువ చేసి మాట్లాడతాడు. దీంతో సత్యంకి అయితే చాలా కోపం అనిపిస్తుంది. అదే సమయానికి బాలు కూడా వచ్చి ఏంటి డ్రైవర్ అని చెప్పేసి అంటూ అదో రకంగా అడుగుతున్నావేంటి అని చెప్పేసి అంటూ బాలు కూడా చాలా సీరియస్ అవుతాడు మాణిక్యం మీద. బాలు గొంతులో చాలా సీరియస్నెస్ చూసిన ఆయన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే భయం అనిపిస్తుంది మాణిక్యంకి. మంచి ఉద్దేశంతోనే అడిగాను, వేరే ఉద్దేశం ఏమీ కాదు, నా మాటల్లో మీరు అర్థాన్ని వెతుక్కోవద్దు, నన్ను క్షమించండి, మీకు ఏమన్నా కోపం అనిపిస్తే అని చెప్పేసి అంటాడు. బాలుని కూడా నువ్వేం చేస్తానని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తాడు. నేను కూడా డ్రైవర్ అని చెప్పేసి అంటూ హోందాగా చెప్తాడు బాలు. ఇంతకీ అందరి గురించి అడుగుతున్నారు కానీ రోహిణి వాళ్ళ మొగుడు ఏం జాబ్ చేస్తాడో అడగరా అని చెప్పేసి అంటూ ప్రశ్నిస్తాడు బాలు. ఇక దీంతో ప్రభావతి కలుగు చేసుకుని మనోజ్ ని సేవ్ చేస్తుంది. ఇంతలో ప్రభావతి అలానే శృతి, రోహిణి అందరూ కూడా కూరగాయలు కట్ చేయడం చూసిన మాణిక్యం అయితే ఏంటి ఇలా ఇంత నిదానంగా స్లోగా కట్ చేస్తున్నారండి, అసలు కూరగాయలు తరమడం వచ్చా కాదు, మీరందరూ కూడా ఒకసారి లేకుండా అని చెప్పేసాడు. తనే కూర్చొని కూరగాయలు అన్నింటినీ కూడా అచ్చం మటన్ కొట్టేలాగా అన్నిటినీ కూడా కట్ చేస్తూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బాలుకైతే చాలా అనుమానం అనిపిస్తుంది. నువ్వేంటి అసలు అచ్చం కూడా మటన్ షాప్ లో మటన్ ఎలా కొడతారు, కూరగాయలను కూడా నువ్వు అచ్చం మటన్ లాగే కొడుతున్నావేంటి, నిజంగా నువ్వు అసలు మటన్ కొట్టడం ఏమైనా వచ్చా అని అంటూ బాలు ప్రశ్నించడంతో ఆ మాటలకు రోహిణి అలానే మాణిక్యం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజంగా నిన్ను చూస్తుంటే నీకు మటన్ కొట్టిన అనుభవం ఉందని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనడంతో రోహిణి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. దాంతో రోహిణి అయితే మధ్యలో కలగ చేసుకుని అతన్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. బాలుకి అయితే అనుమానంగానే అనిపిస్తుంది. నువ్వు మళ్ళీ నేను పిలిచే వరకు బయటకు రావద్దని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. చెప్పిన విషయాన్ని గుర్తు పెట్టుకుని చెప్పినట్టుగా చేస్తే చాలని, సొంత డైలాగులు వాడొద్దని మరోసారి హెచ్చరిస్తుంది. అసలు వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే అలా రోహిణి అలానే మాణిక్యం వెనకాల వచ్చిన బాలు అయితే రోహిణి మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఉన్నట్టుండి వాళ్ళ మేనమామని లోపలికి తీసుకుని వచ్చి అలా చెప్తే అలా చేయాలి, ఓవర్ యాక్షన్ చేయొద్దని చెప్పేసి అంటూ ఎందుకు వార్నింగ్ ఇస్తుంది పాలరమ్మ, నిజంగా అసలు వీడు వాళ్ళ మేనమామేనని చెప్పేసి అంటూ డౌట్ అయితే వస్తుంది బాలుకి. రోహిణి అలా అనడంతో అదేంటి పాప అలా అంటున్నావు, నేను బాగా నటించడం లేదని చెప్పేసి అనడంతో ముందు నువ్వు నటించడం కాదు, ప్రశ్నల వర్షాన్ని పక్కన పెట్టి నువ్వు నోరు మూసుకొని ఇంట్లో పడుకొని చెప్పేసి అంటూ వెళ్ళిపోతుంది. బాలు అయితే పక్కనే డోర్ చాటు నిలబడతాడు. వెంటనే రోహిణి అయితే కోపంతో వెళ్ళిపోతుంది. తర్వాత సుశీలమ్మ కొత్త కోడలతో నైవేద్యం అయితే వండిస్తుంది. వారి కుటుంబాలు పది కాలాల పాటు చల్లగా ఉండాలని స్వయంగా వారి చేతనే నైవేద్యాలన్నింటినీ కూడా వండించి నెత్తిన బోనం ఎత్తిస్తుంది. ఇక అందరూ కూడా గుడికి వెళ్తూ ఉంటారు. బోనాలు పట్టుకుని ఇక్కడ చాలా సంతోషంగా ఉంటారు. ఇక అందరూ కూడా గుడికి వెళ్లే క్రమంలో రోహిణి వాళ్ళ మేనమామ కనిపించాడు. ఎక్కడున్నాడని చెప్పేసి అంటూ వెతుకుతూ ఉంటారు. అంతలో లోపల నుంచి వస్తాడు మాణిక్యం. గుడికి వెళ్ళిపోయావా, అందరూ కూడా బోనం తీసుకుని గుడికి వెళ్తుంటే నువ్వు లోపల ఏం చేస్తున్నావు, గుడికి పదా అని చెప్పేసి అనడం సుశీలమ్మ అడుగుతూ ఉంటుంది. ఎప్పుడేనమ్మా ఒక ఐదు నిమిషాలు వస్తాను పదండి అని చెప్పేసి అంటూ మాణిక్యం అయితే వెనకాలకు వెళ్ళి ఫోన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో తన భార్య అయితే ఫోన్ చేస్తుంది. సర్లే అని చెప్పేసి సుశీలమ్మ, ప్రభావతి, సత్యం, మీనా, శృతి, రోహిణి అందరూ కూడా బోనం తీసుకుని గుడికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో బాలుకి అయితే డౌట్ వస్తుంది. ఏడి మాణిక్యం గాడు ఎక్కడున్నాడు, ఇంకా కనిపించడం లేదేంటి, ఈ మలేషియా మావయ్య అని చెప్పేసి అంటూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అలా ఇంటి వెనకాలైతే మాణిక్యం అయితే ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. వెంటనే మాణిక్యం అయితే తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఎన్నిసార్లు నువ్వు అసలు నేను ఫోన్ చేయొద్దని నీకు చెప్పాను కదా, అర్జెంట్ పని ఉండి నేను బయటకు వచ్చానని నీకు చెప్పాను కదా, నాకు పదే పదే కాల్ చేస్తావని చెప్పేసి అనడంతో అందులో వాళ్ళ భార్య అయితే సీరియస్ అవుతుంది. ఎన్ని రోజులని మీరు అక్కడ ఉండేది, ఇక్కడ మటన్ షాప్ ఎవరు చూసుకుంటారు, బేరాలు పోతున్నాయో మీకు తెలుసా, ఒక్క రోజుని చెప్పెళ్ళారు కానీ రెండు రోజులైంది, ఇంకా వస్తారా రారా, లేకపోతే మీరున్న చోటికి నేనే వస్తానని చెప్పేసాడు. వాళ్ళ భార్య మాట్లాడటంతో ఒక మాటలు విన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మటన్ షాపా, మటన్ కొట్టేవాడని నాకు మొదటి నుంచే నాకు అనుమానంగానే ఉంది. ప్రవర్తన, వీడి వాలకం, కూరగాయలు కట్ చేయడం ఇదంతా చూస్తుంటే వీడు నిజంగా మటన్ కొట్టేదాని మీద వీడికి ఎక్స్పీరియన్స్ ఉందని అనుకున్నాను, నిజానికి వీడు మటన్ కొట్టేవాడన్నమాట, మలేషియా మావి అని ఇదంతా కూడా ఒక డ్రామా అని చెప్పేసి బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే మాణిక్యం అయితే ఇక తన భార్యతో ఇలా అంటాడు, చూడు ఇక్కడ అర్జెంట్ పని ఉండి ఒక రెండు రోజులు నేను ఇక్కడికి వచ్చాను, రోజులు అవ్వగానే నేను తిరిగి మళ్ళీ ఎక్కడికి వచ్చేస్తాను, దయచేసి నువ్వు నాకు పదే పదే కాల్ చేయమాకు, అర్థమైందని చెప్పేసి అంటూ కాల్ కట్ చేసి మాణిక్యం అయితే తిరిగి లోపలికైతే వస్తూ ఉంటాడు. ఇంట్లో అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా ఎవరు కనిపించలేదేంటి, ఏమైపోయారని చెప్పేసి అంటూ మాణిక్యం వస్తూ ఉండగా ఇంతలో బాలు అయితే అడ్డుపడతాడు. హలో మలేషియా మావయ్య గారు బాగున్నారా? చాలా బిజీగా కాల్ మాట్లాడుతున్నట్లున్నారు. నా ఇంపార్టెంట్ కాల్ అయ్యింది, మీటింగ్ అర్జెంట్ గా రమ్మని చెప్పేసండు. ఎవరైనా ఫారినర్స్ కాల్ చేస్తారని చెప్పేసాడు. బాలు అయితే చాలా వెటకారంగా మాట్లాడతాడు. దాంతో మాణిక్యం అయితే తడబడుతూ ఆ అవును అర్జెంట్ మీటింగ్ ఉందంట రమ్మని చెప్పేసి ఒకటే కాల్ చేస్తున్నారు. నాకు ఎన్ని పనులుంటాయి, అన్నింటినీ కూడా వదిలేసుకుని నాకు నేను కొడల కోసం వచ్చాను కదా, మరి వాటన్నిటిని నేనే కదా చూసుకోవాల్సిందంటూ ఏదో వచ్చినట్లు కవర్ చేస్తూ ఉంటాడు. దాంతో బాలు అయితే ఇక చాలు మావయ్య, మలేషియా నాటకాన్ని నువ్వు ఆపితే బాగుంటుంది. నువ్వు మలేషియా మావయ్య కాదని నాకు తెలిసిపోయింది. నువ్వు మటన్ కొట్టేవాడు అని కూడా తెలిసింది. నేను వచ్చినప్పటి నుంచి కూడా నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నిజంగా నీకు అసలు మటన్ కొట్టేదాని మీద ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి నేను నిన్ను అప్పుడు నీ మొహంలో నాకు తెలియని భయం అయితే కనిపించింది. రోహిణి మొహంలో కూడా నాకు ఏదో తెలియని టెన్షన్ కూడా కనిపించింది. నిజం చెప్పు, నువ్వు మలేషియా మావి కాదు కదా, వాళ్ళ మైనమావి అసలు కాదు కదని చెప్పేసి బాలు నిలదీయడంతో మాణిక్యం మీద చాలా కంగారు పడిపోతూ ఉంటారు. కనుక ఇప్పుడు నిజాన్ని చెప్పకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి అంటే బాలు భయపెట్టేసరికి ఇక మాణిక్యం అయితే భయపడిపోయి నిజం మొత్తాన్ని కూడా బాలు ముందు ఒప్పేసుకుంటాడు. అవును బాబు, నువ్వు చెప్పినట్లుగానే నేను మలేషియా నుంచి రాలేదు. అసలు రోహిణి వల్ల మేనమామనే కాదు. నిజానికి నేను మటన్ కొట్టేవాడిని, చిన్న చిన్న ఆర్టిస్టులు చేస్తూ ఉంటాను. యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. మహేష్ బాబు సినిమాలో ఆఫర్ ఉంది, ఆడిషన్స్ జరుగుతున్నాయి. రోహిణి వల్ల మేనమామగా నటించాలి అని చెప్పేశాడు. రోహిణి వాళ్ళ ఫ్రెండే నన్ను రోహిణి నా దగ్గరికి తీసుకొని వచ్చింది. డబ్బులు ఇచ్చి మరి నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు. యాక్టింగ్ చేసినందుకు ఇంత అని చెప్పేసి అంటూ పేమెంట్ కూడా మాట్లాడింది. దానికి ఆ బ్రేస్లెట్, ఆ చీరలు అవన్నీ కూడా నేను తీసుకుని రాలేదు. రోహిణి వాటిని కొని తీసుకొని వచ్చి నాకు ఇచ్చి మలేషియా నుంచి తీసుకొని వచ్చినట్లుగా వాళ్ళ నాన్న పంపించినట్లుగా ఇవ్వమని చెప్పింది. అందుకే నేను అలా ఇచ్చాను. నన్ను క్షమించు బాబు, మేము ఇది కావాలని చేయలేదు. దానికి మీరందరూ కూడా సొంత ఫ్యామిలీ లాగా అనిపించింది. ఇది సినిమా యాక్టింగ్ అని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అంతా కూడా రోహిణి నిజ జీవితమేనని, నిజ జీవితంలోకి నన్ను తీసుకొచ్చి మరి యాక్టింగ్ చేయిస్తుందని నాకు ఇప్పుడు అర్థమైంది. ఏంటో మాణిక్యం జరిగింది మొత్తం చెప్పడంతో ఇక బాలు అయితే అప్పుడు ఆలోచిస్తాడు. ఇప్పటికే పండుగ వాతావరణంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కనుక రోహిణి చేసిన నాటకాన్ని బయట పెడితే ఈ సంతోషం మొత్తం కూడా పోతుంది. బట్ నువ్వు ఎలా వచ్చావో అలానే తిరిగి వెళ్ళిపో. పార్లర్ అమ్మ సంగతి ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు. కాకపోతే నేను ఏ రోజైతే రమ్మని చెప్తానో నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చి నిజం మొత్తాన్ని కూడా ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టాలి. మేము మా ఊరు వెళ్ళిపోయిన తర్వాత నిన్ను రమ్మంటాను. నువ్వు అప్పుడు వచ్చి మా ప్రభావతమ్మకి అలానే మా నాన్నకి జరిగింది మొత్తం నువ్వే చెప్పాలి. వాళ్ళకి చెప్పి క్షమాపణ చెప్పి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి, అర్థమైందని చెప్పేసి అంటే బాలు చెప్పడంతో సరే బాబు, నువ్వు ఎప్పుడు రమ్మంటే నేను అప్పుడు వచ్చి నేను నిజాన్ని బయట పెడతాను, నన్ను క్షమించని చెప్పేసి అంటే మాణిక్యం మీద అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె నిండా గుడి గంటలు సరే అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.